కుక్కలు ఎక్కువగా తారసపడుతున్నాయి. ఏది ఏమైనా ఇటువంటి పరిస్థితి రావడం చాలా దారుణం. ముఖ్యంగా రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్త ప్రజానికానికి, ప్రజా సంఘాలకు, అదేవిధంగా మానవతావాదులకు పిలుపునిస్తున్నా, మానవత్వంతో మెలుగుదాం, మంచి మనిషిగా మిగులుదాం, విజయవాడ వాసులకు అండగా నిలుద్దాం. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి తీవ్ర పరిణామాలు ఏదైతే వరద ముంపులో చూస్తే ఎన్నో వందల వేల కుటుంబాలు ఇంకా బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని బ్రతుకుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ మనుషులు కూడా పోలేని పరిస్థితి. వారికి త్రాగునీరు, ఆహార పదార్థాలు కూడా ప్రభుత్వము కూడా వారికి సహాయ చర్యలో పాల్గొంటోంది. ముఖ్యంగా నేను రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా నేను కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, అదేవిధంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే జరిగినటువంటి అకాలమైనటువంటి ఈ వరదలను కేంద్ర ప్రభుత్వం వెంటనే జాతీయ విపత్తుగా పరిగణనలోకి తీసుకొని తక్షణ సహాయం కింద ఇరవై వేల కోట్ల రూపాయలను వెంటనే ఆ, ఆర్థిక సహాయాన్ని ప్రకటించాలనేసి నేను కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సెలబ్రిటీలు కానివ్వండి, మానవతావాదులు, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా, మనమందరూ కూడా మానవనీయ విలువలతో ముందుకు రావాల్సిన అవసరం, సమయం ఇదే. ఎందుకంటే ఇక్కడ ప్రత్యక్షంగా చూసిన తర్వాత గతంలో నాలుగైదు రోజులుగా మేము సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమైనా కూడా వీరు కోలుకోవడానికి ఇంకా చాలా కాలం పడుతుంది. మా ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, అన్నపానీయాలు లేకుండా వారు ఈ విధంగా ఇక్కడ ఉండడం నిజంగా మనసు చలించి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సహాయక చర్యల్లో ముందుకు రావాలనేసి రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా నేను జాఫర్ బుల్లి ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని మీ సోదరులుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
వైఎస్ఆర్ కాలనీకి ముస్లిం ఐక్యవేదిక రావడం జరిగింది. అలాగే మొత్తం అంతా తిరిగి చూస్తున్నారు. పది రోజుల నుంచి ఇదే పరిస్థితి మా పరిస్థితి. ఇక్కడ ఇంటిమేషన్ కూడా సరిగ్గా లేకోకుండా ఉండటం వల్ల వరదలు వచ్చి రాత్రి రెండింటికి బట్టలు కానీ సామాన్లు కానీ రోజు పొట్టకూలికి వెళ్తే పని చేసుకుని బతికే వాళ్ళు సోదరులందరూ చాలా నష్టపోయి ఉన్నారు. వీళ్ళ కుటుంబాలకి తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఇంటికి మూడు లక్షల రూపాయలు చొప్పున ఇవ్వాలని అందరు ఇక్కడ మహిళలు కానీ అందరూ కానీ ఇక్కడ ఉన్న స్థానికులు కానీ అందరూ డిమాండ్ చేస్తున్నారు. అందరూ వాళ్ళ ఆవేదన పది రోజుల నుంచి వాళ్ళ తిప్పలు మామూలు వాళ్ళ కష్టాలు ఆ కష్టాలు తెచ్చుకొని పన్నెండు కిలోమీటర్లు బయటికి వెళ్తే కానీ తీసుకురాలని పరిస్థితి.
ఇది
ఈ వరదలో కూడా ఈ రోజు కూడా తగ్గింది. ఇది దాన్ని మా
ఇక్కడ స్థానికులు మాట్లాడాలమ్మా, మీ మీ ఇబ్బందులు ఏంటి, ఇక్కడ ఏంటి పరిస్థితి?
మీరు చెప్పండి, నేను మళ్ళీ.